Hello అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు ఎంతో హెల్దీ ఇంకా టేస్టీ అయినటువంటి capsicum tomato కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. capsicum ని తినడానికి అందరూ అంతగా ఇష్టపడరండి, కానీ ఇక్కడ నేను చూపిస్తున్న పద్ధతిలో కనుక మీరు ఈ capsicum కర్రీని ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఎప్పుడు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారంటారు, అంత బాగుంటుంది దీని టేస్ట్. ఇంకా ఈ capsicum లో పోషక విలువలు కూడా చాలా ఉంటాయండి. మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి అస్సలు రావు రెగ్యులర్గా ఈ capsicum తీసుకున్నట్లయితే. మరి మీకు కూడా ఇంతే టేస్టీగా ఈ capsicum curry రావాలంటే కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ చాయ్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఐదు గ్రీన్ చిల్లీస్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని, ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, ఎందుకంటే capsicum తో పాటు కలిసి వేగుతాయి కాబట్టి ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇక్కడ నేను హాఫ్ కిలో capsicum తీసుకున్నానండి. వీటిని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. అలాగే దీంతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఇవి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద లిడ్ పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని capsicum చక్కగా మగ్గేంత వరకు కనుక వేయించుకున్నారంటే పచ్చివాసన పోయి capsicum కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు capsicum ని ఒకసారి బాగా కలుపుకొని అరకిలో టొమాటోల్ని కూడా చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంతో పాటు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ capsicum టొమాటో రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నానండి. కొంతమందికి టొమాటోలు అంటే అంతగా ఇష్టం ఉండదు కాబట్టి అరకిలో capsicum కి పావు కిలో టొమాటోలు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు వీటిని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత దీని మీద లిడ్ పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు కనుక మగ్గించుకున్నారంటే టొమాటోలు కూడా చక్కగా మగ్గిపోతాయి. చూసారు కదండి, టొమాటోలోని వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసింది. ఇప్పుడు ఈ టొమాటోలు మెత్తగా మగ్గేంత వరకు ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇప్పుడు టొమాటోలు కూడా చక్కగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఈ కారం సరిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీని బాగా కలుపుకుంటూ ఉండాలండి. కర్రీలో ఆయిల్ అంతా కూడా బయటికి వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఫైనల్గా ఇందులోకి ఐదు వెల్లుల్ని ఈ విధంగా దంచుకొని వేసుకోవాలండి. దీంతో పాటుగా ఒక కప్పు కొత్తిమీరను కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు కనుక వేయించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండి capsicum tomato curry ready అయిపోతుంది. ఇలాగా లాస్ట్లో వెల్లుల్లి దంచుకుని వేసుకోవడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. తాలింపులో వేసుకున్న వెల్లుల్లి ఒక రకమైన ఫ్లేవర్ ఉంటుంది. ఇలా లాస్ట్లో వేసుకుంటే వెల్లుల్లి అనేది మంచి ఫ్లేవర్ ఉంటుందండి. స్కిప్ చేయకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. మరి చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.